రైట్, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అక్రమ నిర్మాణాలను గుర్తించేందుకు ఏదో అధునాతన టెక్నాలజీ వాడుతున్న పరిస్థితి, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ని గుర్తించేందుకు. వాస్తవానికైతే ప్రకృతికి మించిన ఈ టెక్నాలజీ ఇంకొకటి లేదు. ప్రకృతే ఖచ్చితంగా ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతం ఉందనేది ఇప్పుడు చూపించే పరిస్థితి. నిజంగా ఇది ఒక ప్రాక్టికల్ అనుకోవచ్చు. రేవంత్ రెడ్డికి ప్రకృతి కూడా సహకరించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు జలమయం అయిపోతే హైదరాబాద్ అంతా నీటా మునిగితే అప్పుడు తెలిసి వస్తుంది అసలు ఈ అక్రమ నిర్మాణాలు ఎందుకు కూల్చేయాలి, ఈ చిన్న చెరువులను ఎందుకు పరిరక్షించాలనేది ఇప్పుడు తెలిసి వస్తుంది. ఇంకో అభాగ్యులు వాళ్ళ నాళాల పడి కొట్టుకపోవద్దంటే, అమాయకులు చచ్చిపోవద్దంటే ఈ అక్రమ నిర్మాణాలు ఖచ్చితంగా తీసేయాల్సిన పరిస్థితి. సో హైదరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి ఈ HYDRA లాంటి వ్యవస్థనే అన్ని ద్వితీయ తృతీయ శ్రేణి నగరాలకు కూడా తీసుకురావాలని చెప్పేసి మనం డిబేట్ కూడా చేస్తున్నాం. అయితే దానికి తగ్గట్టుగా ఇవాళ Siddipet లో కూడా పెద్ద ఎత్తున ఆక్రమణలు జరిగినాయని చెప్పేసి కూడా మనం మొత్తుకు గొంతు చించి అరుస్తూనే ఉన్నాం. ఇక్కడ ఓవైపు ఈరోజు మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో 1000 పడకల ఆసుపత్రి ఎంతనో చాలా పెద్దగా కట్టించిండు harish rao. సో అంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టు, harish rao అంటే సొంత జోలకెళ్ళి ఏం కట్టలే, కానీ అది కూడా ఇవాళ నీట మునిగిపోయింది. ఆ మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉంటుంది అంటే Siddipet కోమటి చెరువు అయితే మీకు అందరూ తెలుసు కదా, రాష్ట్ర ప్రజలందరికీ Siddipet కోమటి చెరువు అంటే చాలామంది తెలుసు. ఆ కోమటి చెరువు నుంచి వాటర్, ఆ కోమటి చెరువుకు వాటర్ వచ్చేది ఒక కాలువ ఉంటుంది. ఆ మత్తడి నీళ్ళు వస్తే చెరువులోకి వస్తాయి అనుకుంటా. ఇన్సాన్పల్లి నుంచి ఇటు కోమటి చెరువు దాకా ఒక కాలువ ఉంటుంది. ఆ కాలువ పక్కకి కట్టిండు. సో అది కూడా మొత్తం నీట మునిగింది. మా సోదరుడు జర్నలిస్ట్ మిత్రుడు సాయి మెతుకు సాయి కూడా దాని మీద వీడియో చేసిండు. అది కూడా పూర్తిగా జలమయమైంది. గతంలో గత వర్షాకాలంలో కలెక్టర్ ఆఫీసు జలమయమైపోయింది. ఇప్పుడు కోమటి చెరువు దగ్గర ఒక మత్తడి ఉంటుంది. ఆ మత్తడి నీళ్లు దుంకిన తర్వాత ఆ నీళ్లు ఆ మత్తడి నుంచి అట్లా అని పోతూ ఉంటే Siddipet టౌన్ దాటేదాకా కూడా ఆ కాలువ వెంబడ కూడా అనేక నిర్మాణాలు అయినాయి. అంటే విచ్చలవిడిగా చాలామంది గత బీఆర్ఎస్కు గత నాయకులకు డబ్బా కొట్టిన వాళ్ళందరికీ, వంత వాడిన వాళ్ళందరికీ, భజన చేసిన వాళ్ళకి, జోకిన వాళ్ళందరికీ కూడా ఆడ ఆక్యుపై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఆ కాలువ మొత్తం కుచించుకుపోయింది. చాలా పెద్ద ఎత్తున కాలువ ఉండేది. ఆ మత్తడి నుంచి నేను చిన్న ఉన్నప్పుడు మాకు ఇక్కడ ఆ ఎన్సాన్పల్లి భారత్ నగర్లకు ఎంటర్ అయ్యే సమయంలో చూసేది మేము. చాలా పెద్దగా ఉండేది కాలువ, కానీ ఇప్పుడు అది చాలా చిన్నగా అయిపోయిన పరిస్థితి. మొత్తం కుచించుకుపోయి సిమెంట్ తోటి కాంక్రీట్ తోటి కాలువ చిన్నగా వేసేసి ఆ సైడ్లకు మొత్తం నిర్మాణాలు చేసిన పరిస్థితి. సో ఇటు కోమటి చెరువు చుట్టూ కూడా ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో అనేక నిర్మాణాలు ఉన్నాయి. చాలామంది గెస్ట్ హౌస్లు కట్టుకున్నాయి. నేను ఒక రౌండ్ వేసిన చుట్టూ అసలు నిజంగా ఏమున్నాయి అని చెప్పేసి ఇప్పుడు సోయొచ్చింది మనందరికి నిజంగా. సో అక్కడ గెస్ట్ హౌస్లు కట్టుకొని ఇట్లా లేక్ వ్యూ అన్నట్టు కోమటి చెరువు ఇట్లా అద్భుతంగా నీళ్ళు కనబడాలి, ఇక్కడ మనం దావతులు చేసుకోవాలి. సో అట్లాంటి లేక్ వ్యూ గెస్ట్ హౌస్లు కట్టుకున్నారు కోమటి చెరువు చుట్టూ. అట్లాగే కోమటి చెరువు మత్తడి దుంకిన తర్వాత నీళ్ళు పోయే కాలువ చుట్టూ Siddipet టౌన్ దాటేదాకా కూడా అనేక పెద్ద పెద్ద ఆకాశ హార్యాల దాన్ని ఏమంటారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా నిర్మాణం చేసుకున్న పరిస్థితి. ఇక చాలామంది గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు రకరకాలుగా. నిజంగా వీళ్ళందరూ ఎందుకు కొనుక్కుతారు? ఈ కూల్చివేతలు ఆపేయాలి అని చెప్పేసి ఆర్గ్యూ చేస్తున్న ప్రతి లీడర్కు వాళ్ళ వాళ్ళ టౌన్లలో వాళ్ళ వాళ్ళకు తెలిసిన జాగాలలో అక్రమ నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు భయపడుతారు. ఎక్కడ ఇది Siddipet HYDRA పరిధి దాటి మిగతా నగరాలకు విస్తరిస్తుందో అని చెప్పేసి.
చాలామంది బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, ఇటు బీఆర్ఎస్ సంబంధించిన కొంత నాయకులు, కాంగ్రెస్లో కూడా కొంతమంది నాయకులు, ఇట్లా పార్టీలు ఇలా ఏ పార్టీ అనేది కాదు, ఇట్లా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తారో వాళ్ళ భయం అంతా ఏంటంటే వాళ్ళ ఫామ్ హౌస్ల కాడికి వాళ్ళ అక్రమ నిర్మాణ దాకా ఈ HYDRA లాంటి వ్యవస్థ ఏడొస్తుందో, ఎక్కడ ఊలిపోతాయో అని వాళ్ళ బాధ. ఇక్కడ పార్టీలకు అతీతంగా ఇలా మన అందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ HYDRA లాంటి వ్యవస్థను ఎంకరేజ్ చేయాలి. అట్లాగే ఈ అక్రమ నిర్మాణాలు అనేది మొత్తం తీసేయాల్సిన పరిస్థితి ఉంది. దానికి ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు కావాలి. ఏ రాజకీయ పార్టీ నాయకులు లేరు, ప్రజలంతా నిజంగా ఈ చెరువులను పరిరక్షించాలి, కాపాడాలని చెప్పేసి ఈ అక్రమ నిర్మాణాన్ని మనం ఒక్కొక్కరు ఇండివిజువల్గా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగినాం. అయ్యో నా భూమి కబ్జా చేసిండు, నా భూమి కబ్జా చేసిర్రు, ఇగో చెరువులను కబ్జా చేసిర్రు అని మనం సాటుకు మాట్లాడుతూ ఉంటాం అడ్డాల కాడ. అట్లా కాకుండా సంఘటితం కావాలి. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా మీ మీ కాలనీల చుట్టూ, మీ కాలనీల పక్కకి ఎవరైనా అక్రమ నిర్మాణం, మీరు 56,000 నుంచి 100 ఏళ్ళ నుంచి ఉంటున్న నివాసులు ఉంటారు కదా, మీ పక్కకు అప్పటిదాకా ఉన్న చెరువు, మీ పిల్లలు ఆడుకున్న చెరువు, మీరు చూసిన చెరువు అక్రమానికి కబ్జాకు గురవుతూ ఉంటే మీరు అందరూ ఏం చేస్తారు? అందరు కలిసి ఫ్లెక్సీలు పట్టుకొని ఒక ర్యాలీ లాగా బయలుదేరాలి. బయటకు కొవ్వొత్తులు ర్యాలీలు తీస్తాం, వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది జరిగినప్పుడు సంఘీభావం ఎట్లా వ్యక్తం చేస్తామో వీటికి కూడా అట్లా రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ప్రకృతి సంపదను మనం కాపాడుకోవాలి. ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనం కాపాడుతుంది. ప్రకృతి ప్రకోపానికి గురైతే మనం ఎవ్వరం కూడా మనం నథింగ్. ప్రకృతి ముందట అందరం మట్టి కొట్టుకపోతాం. వయనాడులో ఏం జరిగిందో చూస్తూ ఉన్నాం. సో దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, అట్లాగే Siddipet ప్రజలకు ప్రత్యేకంగా చెప్తున్నా, మన Siddipet కూడా గట్టిగా చెప్పాలంటే ఇప్పుడే పెద్ద నగరంగా అభివృద్ధి అంటే విస్తరించక ముందే బైపాస్ లోపల ఇప్పుడే బైపాస్ లోపల అన్నీ అయిపోయి బైపాస్ దాటుతున్నాయి కన్స్ట్రక్షన్స్. ఇప్పుడే కొన్ని కొన్ని ప్లేస్లలో వాటర్ ఇట్లా జామ్ అయిపోతున్న పరిస్థితి, నీట మునిగిపోతున్న పరిస్థితి. మరి భవిష్యత్ ఏంది? భవిష్యత్ తలుచుకుంటే భయం వేస్తుంది. అంటే హైదరాబాద్ నగరవాసులు కానీ, Siddipet లో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నగరాల పట్టణాల ప్రజలు కానీ, చెరువులు ఆఖరికి ఊర్లలో కూడా చెరువుల ఆక్రమణకు గురవుతున్నాయి, అంత దూరం ఎందుకు? సో ఈ బఫర్ జోన్లలో, ఎఫ్టీఆర్లో ఏకపసల కింద పట్టాలు ఇచ్చే జాగాలలో కూడా మొత్తం అక్రమ నిర్మాణాలు చేస్తున్న పరిస్థితి. సో ఇది మొత్తానికి siddipet medical college మునిగిపోవడం కానీ, ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ కూడా గతంలో కొన్ని నీళ్ళు వచ్చినాయి, మరి ఇప్పుడు అది ఏ జోన్లో ఉందో కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అట్లానే కోమటి చెరువు చుట్టూ ఉన్నటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాన్ని కూడా తొలగించాలి. కోమటి చెరువు నుంచి ఉన్న కాల్వ ఏదైతే Siddipet టౌన్ దాటదాకుందో కాల్వ, ఆ కాల్వకు సంబంధించి కూడా గుర్తించి అక్రమ నిర్మాణాలను త్వరనే కూల్చేయాలి. వాటి కోసం తెలంగాణ ప్రజలు మనకు జిల్లా కావాలని ఎట్లయితే ఉద్యమించినామో, మా harish rao గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మనకు కూడా HYDRA లాంటి వ్యవస్థ రావాలని ఉద్యమం చేయాలి. మీరు దానికి నాయకత్వం వహించురు. అటు రేవంత్ రెడ్డి చెప్పినట్టు మొత్తం నిజ నిర్ధారణ కమిటీ బాధ్యతలు నీకే అప్పచెప్తా అన్నాడు కదా, మరి Siddipet లో అక్రమ నిర్మాణాలను గుర్తించే బాధ్యత కూడా తీసుకోండి. మా ఎమ్మెల్యేగా మీరున్నారు, Siddipet లో అన్ని కూల్చేసేందుకు అందరం సంఘటితం కావాలి, ఒక ఉద్యమంలాగా దీన్ని ముందు తీసుకుపోవాలని చెప్పేసి YUDHISHTHIRAVAARTHA తరపున కోరుకుంటున్నా. Thank you.